గురు పౌర్ణమిని పురస్కరించుకుని ఖమ్మం ట్రంకు మార్గంలోని శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ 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 గుంటుమల్లేశ్వర స్వామి దేవస్థానంలో వేడుకలు నిర్వహించారు. దేవస్థానం ఈవో చుండూరు రామకోటేశ్వరరావు ఆధ్వర్యంలో అర్చక బృందం, సిబ్బంది ప్రత్యేక పూజలు నిర్వహించారు. మేధా దక్షిణామూర్తి స్వామివారికి అభిషేకం, మూల మంత్ర హోమం, నివేదన, ఆశీర్వచనం అత్యంత నియమనిష్టలతో జరిపించారు. భక్తులు పూలు, పండ్లు, శనగలు దండలతో పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. స్వామివార్ల ఆశీర్వచనం తీసుకుని ధన్యులయ్యారు. ఈ సందర్భంగా దేవస్థానం అర్చకులు దాములూరి కృష్ణ శర్మ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. మేధా దక్షిణామూర్తి స్వామివారి అభిషేకం, మూలమంత్ర హోమం విశిష్టతలను వివరించారు.
యోపామాయతనం వేదాయతనవాన్. పరామ సమేత గుంటుమల్లేశ్వరం దేవాలయ అతి ప్రాచీన శైవక్షేత్రం. రోజు గురు పౌర్ణమి సందర్భంగా మన ఖమ్మంలో ఉన్నటువంటి గుంటుమల్లేశ్వరం ఆలయంలో వేంచేసినటువంటి మేధా దక్షిణామూర్తి స్వామివారికి విశేషంగా పంచామృత అభిషేకం, సుగంధ ద్రవ్యాలతో అభిషేకం జరపబడింది. మూలమంత్ర హోమం జరపబడింది. భక్తులంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామిని దర్శించి స్వామి అనుగ్రహం పొందారు. ఖమ్మం పట్టణ ప్రజలందరూ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. శ్రీ గుంటుమల్లేశ్వరం దేవాలయం ఖమ్మం. హర హర నమో పార్వతీపతే హర హర మహాదేవ హర. స్వయం గుంటుమల్లేశ్వరం దేవస్థానం. ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర పరమేశ్వరి గతం పాపం గతం దుఃఖం గతం దారిద్ర్య మేవశ ఆగతాతు సుఖ సంపత్తి పుణ్యాస్య గురుదర్శనం మేధా దక్షిణామూర్తి స్వామినః సర్వ అపరాధ నమస్కారం సమర్పయామి. గురవే సర్వ లోకానాం భిషజే భవ రోగీణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణా మూర్తయే నమః. మీ మనసులో ఉన్న కోరిక కోరుకొని అందరూ గట్టిగా నమస్కారం చేయండి. ముందు మగవాళ్ళు లేదా ఆడవాళ్ళు, తర్వాత అందరూ కలిసి విడివిడిగా అడ్డం లేకుండా నెట్టుకోకుండా మూడు ప్రదక్షిణాలు నేను స్వామివారి చుట్టూ తిరగండి. మహారాజుకి, దక్షిణామూర్తి స్వామికి అందరూ దండం పెట్టుకుని అక్కడ పో. గురు మహారాజుకి.
మనీ
సైడ్ సైడ్ ఉంటే ఇట్లా క్రాస్ ఉంటే సరిపోద్ది. ఇట్లా క్రాస్ ఉండండి, అందరం చూడొచ్చు. క్రాస్ ఉంటే మనీ
ఇగో మీ డబ్బులు కింద పడేయండి.
గురుగారు వెయిట్ చేయండి, మనసులో గోత్రం ఇంటి పేరు చెప్పండి.